మన ఇళ్లలో మన తమ్ముళ్ళు, మన చిన్న పాపలు ఉంటారు కదా, వాళ్ళు ఈ స్క్రీన్ చూడగానే వీడియో గేమ్ అనుకుంటారండి. వీళ్ళని అడుగుదాం ఖచ్చితంగా, ఇందులో గేమ్స్ కూడా ఆడొచ్చా లేదా ఒక్కొక్కటే వేయచ్చా అని అడుగుదాము. ఎంత ప్రైస్ ఉంటుందో కూడా అడుగుదాం, సరేనా? ఇప్పుడు మేడం వచ్చారు మనకి హెడ్ ఆఫీస్ నుండి, త్రిపుల కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. మేడం, దీనిలో గేమ్స్ ఆడొచ్చా లేదా మేడం?
యాక్చువల్ అయితే ఇది గేమ్స్ ఆడడానికి అయితే కాదు, ఓన్లీ మనం ఎంబ్రాయిడరీ వేసుకోవడానికి మాత్రమే.
కాదా? అయ్యో, మా చిన్న పిల్లలందరూ డిసప్పాయింట్ అవుతారు మేడం, ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు.
అలా అయితే ఒక టచ్ ఫోన్ కొనిద్దాంలేండి ఈసారి. మన ఎండి సార్కి చెప్దాము, మన ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న వాళ్ళకు ఫోన్లో ఏమైనా ఆఫర్లు ఇవ్వండి సార్ అని మాట్లాడదాం, అడుగుదాం మనము, సరేనా?
గుర్తుపెట్టుకోండి.
మన మీ అందరి తరపున మేము అడుగుతాం సార్ని, ఎండి సార్ని.
ఇప్పుడు మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, ఇది మన RRRలోని బటర్ఫ్లై మోడల్. ఇది వచ్చేసి ఇది కొత్తగా వచ్చింది మనకి బటర్ఫ్లై మోడల్లో. ఈ బటర్ఫ్లై మోడల్లో మొత్తం మనకి ఆపరేట్ చేసుకోవడానికి ఓన్లీ ఈ డిస్ప్లే ఉంది కదా, ఈ 10 ఇంచ్ డిస్ప్లేలో ఈ 4 ఆప్షన్స్ అనేది మీకు అర్థమైతే మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆప్షన్లో మీరు ఏదైతే డిజైన్ కావాలనుకుంటున్నారో ఆ డిజైన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ ఆప్షన్లో డైరెక్షన్స్, మీరు ఏదైతే ఎటువైపు అయితే డైరెక్షన్ కావాలనుకుంటున్నారో మీరు అటువైపు డైరెక్షన్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఎక్స్ వై అని ఉంది కదా, ఎక్స్ అంటేనేమో విడ్త్, why అంటేనేమో లెంత్. సో మనము ఇందులో చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు మన బ్లౌజుని బట్టి. థర్డ్ ఆప్షన్లో కలర్స్, దీంట్లో ఈ రాముని ఫోటోలో మనకి 14 కలర్స్ ఉన్నాయి. సో మనం ఏదైతే కలర్లు ఇస్తే బాగుంటుంది అని అనుకుని మనం ఆ కలర్లు ఇందులో ఉన్న నెంబర్స్ని మనం క్లిక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ 12 నీడిల్స్ ఉన్నది. ఇది సింగిల్ హెడ్, 12 నీడిల్స్ ఉంటాయి. ఈ 12 నీడిల్స్లలో మనం ఏదైతే థ్రెడ్ కావాలనుకుంటున్నామో అది క్లిక్ చేసుకోవాలి. ఫోర్త్ ఆప్షన్కి వచ్చేసి మనం ఫ్రేమ్ లోపల ఉందా ఫ్రేమ్ బయట ఉందా ఒకసారి చెక్ చేసుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది నా బెస్ట్ మోడల్, నా ఫేవరెట్ మోడల్. ఇది వచ్చేసి క్లాసిక్ మోడల్. చూస్తున్నారు కదా, స్లిమ్ బాడీ ఉంటది. ఇది బెస్ట్ అడుగుతున్నారు, దీనికి కూడా కట్టర్ ఉందా లేదా అనేసి. సో దీనికి కూడా కట్టర్ ఉంది. ఇంకా ఇది కాకుండా దీనికి డివైజెస్ యాడ్ చేసుకోవచ్చా లేదా అని అనుకుంటున్నారు, దీనికి డివైజెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ ప్రైస్, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది వచ్చేసి మనకి సో ఇప్పుడు మన అయోధ్యలో మనకి శ్రీరాముంది అయితే ఓపెనింగ్ అవుతుంది కదా, దాని గురించి అన్నట్టుగా మేము ఇక్కడ అయోధ్య అనేది వేస్తున్నాము. ఇంకా అది కాకుండా మన lucky draw coupon offer కూడా నడుస్తుంది మనకి. మన RRRలో మనకి 20 బ్రాంచెస్ ఉన్నాయి, అందులో తిరుపతి కూడా ఒక బ్రాంచ్ మనది. ఇక్కడ చూస్తున్నారా, మీరు ఎక్కడైనా కూడా మన బ్రాంచ్ వాళ్ళకి సంప్రదించి ఒకసారి మనకి ఈ లక్కీ డ్రా కూపన్ ద్వారా ఏంటి అనేది కనుక్కోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి కారు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి స్కూటీ, థర్డ్ ప్రైజ్ వచ్చేసి స్టిచ్చింగ్ మిషన్స్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అది బై లక్ అండి, మాకే వస్తుంది అని కాకుండా మీకు కూడా రావాలని.